సోమనాథ్ ద్వాదశ జ్యోతిర్లింగాల్లో మొట్టమొదటిదిగా ప్రసిద్ధిగాంచిన భవ్య దేవాలయం. గుజరాత్ రాష్ట్రంలోని ప్రభాస్ పటాన్ ప్రాంతంలో అరేబియా సముద్ర తీరాన వెలసిన ఈ పవిత్ర క్షేత్రం భక్తుల ఆరాధనకు కేంద్రబిందువుగా నిలుస్తోంది. పరమశివుడు ఇక్కడ సోమనాథుడిగా భక్తుల పూజలందుకుంటున్నాడు. వేల సంవత్సరాలుగా కోట్లాది భక్తుల విశ్వాసానికి ప్రతీకగా ఈ ఆలయం నిలిచింది. పురాణాల ప్రకారం చంద్రుడు తన శాపవిమోచన కోసం శివుడిని ఆరాధించిన స్థలమే సోమనాథ్. అందుకే ఈ క్షేత్రానికి సోమేశ్వర అనే పేరు వచ్చింది. సూర్యోదయం, సూర్యాస్తమయం వేళ సముద్ర తీరంలో మెరిసే ఆలయ శిఖరం భక్తులకు ఒక దివ్య అనుభూతిని కలిగిస్తుంది. అయితే ఈ మధ్యకాలంలో సోమనాథ్ ఆలయం వార్తల్లో విస్తృతంగా నిలుస్తోంది. ఇందుకు ప్రధాన కారణం సోమనాథ్ ఆలయంపై తొలి దాడి జరిగి ఈ ఏడాది వెయ్యి సంవత్సరాలు పూర్తి కావడం. క్రీస్తుశకం ఒక వెయ్యి ఇరవై ఆరు జనవరిలో గజనీ మహమ్మద్ దండయాత్రలో ఈ ఆలయంపై దాడి జరిగింది. భారతీయ సంస్కృతి, భక్తి విశ్వాసాలకు ప్రతీకగా ఉన్న ఈ ఆలయాన్ని ధ్వంసం చేయాలని అతడు ప్రయత్నించాడు. ఆలయంలోని అపార సంపదను దోచుకుని శివలింగాన్ని ధ్వంసం చేశాడని చరిత్ర చెబుతోంది. ఆ దాడి ప్రజలను తీవ్రంగా కలచివేసింది. అయితే ఆ దాడితో సోమనాథ్ అంతమైపోలేదు. అది మొదలు ఎన్నో శతాబ్దాల పాటు ఈ ఆలయం పలుమార్లు దాడులకు గురైంది. విదేశీ దురాక్రమణదారుల దండయాత్రలు, రాజకీయ కల్లోలాలు అన్నింటినీ ఎదుర్కొంది. ధ్వంసమైన ప్రతిసారీ మళ్లీ మళ్లీ పునర్నిర్మాణం జరిగింది. ఇది భారతీయుల ఆత్మస్థైర్యానికి, ఆధ్యాత్మిక శక్తికి నిలువెత్తు నిదర్శనం. భారతదేశానికి స్వాతంత్ర్యం వచ్చిన తరువాత ఈ ఆలయ పునర్నిర్మాణం కొత్త ఊపిరి పోసుకుంది. ఉక్కుమనిషి సర్దార్ వల్లభాయ్ పటేల్ సోమనాథ్ ఆలయ పునర్నిర్మాణ బాధ్యతను స్వీకరించారు. పంతొమ్మిది వందల నలభై ఏడులో దీపావళి సందర్భంగా ఆయన ఈ ప్రాంతాన్ని సందర్శించారు. శిథిలావస్థలో ఉన్న ఆలయాన్ని చూసి ఆయన చలించిపోయారు. ఈ ఆలయానికి పునర్వైభవం తీసుకొచ్చేలా నిర్మించాలి అనే సంకల్పంతో అక్కడే పునర్నిర్మాణ ప్రకటన చేశారు. ప్రజల సహకారంతో పునర్నిర్మాణ పనులు వేగంగా సాగాయి. చివరికి పంతొమ్మిది వందల యాభై ఒకటి మే పదకొండున పునర్నిర్మిత సోమనాథ్ ఆలయం తలుపులు తెరుచుకున్నాయి. శివుడు సోమనాథుడిగా భక్తులకు దర్శనమిచ్చాడు. అది ఆధ్యాత్మిక పునర్జన్మగా నాడు దేశం భావించింది. నేటికీ సోమనాథ్ ఆలయం కేవలం ఒక దేవాలయం మాత్రమే కాదు, అది భారతదేశ చరిత్రకు సాక్ష్యం, అచంచల భక్తి విశ్వాసాలకు ప్రతీక, విధ్వంసాలను ఎదుర్కొని నిలిచిన ధైర్యానికి చిహ్నం. అరేబియా సముద్రం కెరటాల సవ్వడుల మధ్య ఠీవీగా నిలిచిన సోమనాథ్ ఆలయం Sanatana Dharma గొప్పతనాన్ని, ఇక్కడి ఆధ్యాత్మిక వైభవాన్ని చాటుతూ తరతరాలకు ప్రేరణగా నిలుస్తూనే ఉంది.